హలో హాయ్ అండి. ఈ వీడియో అయితే చాలా రోజులు అయిందండి వీడియో అయితే తీసి, ఇంకా అప్లోడ్ చేయడంకైతే కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఆ రోజు నైట్ వచ్చేసి ఇంకా మేమైతే ఉప్మా అయితే చేసుకుంటున్నామండి. ఉప్మా కోసం అయితే నేను చూడండి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసుకొని బాగా అయితే కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత ఇంకా ఇందులో వచ్చేసి టమాటా పళ్ళు వేసుకొని, టమాటా పళ్ళు మగ్గిన తర్వాత ఎసురు అయితే వేసుకొని, ఎసురు వచ్చిన తర్వాత ఇంకా ఉప్మా రవ్వ వేసుకొని ఉప్మా అయితే చేసుకుంటామండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇంకా ఇందులోకి వచ్చేసి మేము పప్పుల పొడి అయితే చేసుకుంటామండి. ఇదిగోండి 1.5 ఒక గ్లాసు కొంచెం అయితే వేసానండి ఉప్మా రవ్వ అయితే. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఉప్మా అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ పొడి అయితే ఉప్మాలోకి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా ఈ పొడి వచ్చేసి మేము ఏమన్నా ఇంకా మేము ఫ్రై అందుకు చేస్తాం కదా అండి, కాకరకాయ ఫ్రై ఇంకా ఆలు ఫ్రై అలా చేస్తాం కదా, అందులో కూడా అదే యూస్ చేస్తామండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూడండి తిన్న తర్వాత ఇంకా మొత్తం క్లీన్ అయితే చేస్తున్నామండి. ఓకేనా, మొత్తం ఇలా క్లీన్ అయితే చేసుకుంటున్నాము. ఇంట్లో అయితే క్లీన్ చేసేసామండి. ఇంకా బయట అయితే క్లీన్ చేస్తున్నాము. ఇంకా నీళ్ళు అయితే పట్టేసి ఇంకా సామాన్లు కడిగేసి ఇంకా మొత్తం ఇల్లంతా నీళ్ళతో ఊడ్చుకుంటున్నామండి. ఇంకా మిషన్ కొని ఒకవైపు అయితే పెట్టేశానండి. ఈ మిషన్ వచ్చేసి బయట అయితే ఉంటుంది, ఇంకొక మిషన్ అయితే లోపల ఉందండి. ఇంకా నేను ఒకసారి బయట అయితే స్టిచ్ చేస్తాను, ఒక్కొక్కసారి లోపల స్టిచ్ చేస్తానండి. ఇంకా ఇదేనండి ఈరోజు చిన్న బ్లాగ్ అయితే చూసేయండి. ఇంకా సామాన్లు అయితే కడిగేసామండి. ఇంకా ఇప్పుడైతే మంచాలు అయితే వేసుకుంటున్నామండి పడుకోవడం కోసం. పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇలా చేసుకుంటే మనకు పొద్దున్నే కొంచెం రిలీఫ్గా ఉంటుందండి, హడావిడి లేకోకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.